అందరికీ హాయ్, నమస్తే. Welcome back to vijjuvlogs. ఈరోజు దివాళీ స్పెషల్గా మా ఇంట్లో చేసుకున్న స్వీట్ రెసిపీని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదే semiya పాయసం. పండగలకే కాదండి, ఏ అకేషన్కైనా చేసుకోగలిగే కామన్ రెసిపీ ఈ semiya పాయసం. మరి ఈ రెసిపీ అమృతంలాగా కమ్మగా చేసుకోవాలి అంటే ఎన్ని కప్పులు పాలు తీసుకోవాలి, సేమియా ఎంత వేసుకోవాలి, అలాగే షుగర్ ఎన్ని కప్పులు తీసుకోవాలి, ఇలా అన్ని డీటెయిల్డ్గా చెప్పబోతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇందులోకి నెయ్యి వేసుకోవాలి. ఇక్కడ నేను 3 స్పూన్స్ దాకా వేసుకుంటున్నాను. ఈ నెయ్యి కరిగిన తర్వాత ఇందులోనే జీడిపప్పు పలుకులు వేసుకొని వేపుకోవాలి. ఇవి గోల్డెన్ షేడ్ వచ్చే వరకు నిదానంగా వేపుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు బాదం కూడా వేసుకోవచ్చు. అలాగే ఈ జీడిపప్పు మాడిపోకుండా వేపుకోవాలన్నమాట. చూడండి, గోల్డెన్ షేడ్లోకి వచ్చాయి కదా. ఇప్పుడు ఇందులోనే కిస్మిస్ కూడా వేసుకొని వేపుకోవాలి. మీరు బాదం వేసే పాటైతే బాదం వేసిన తర్వాత కిస్మిస్ వేసుకోండి. ఎందుకంటే ఇవి ఫ్రై అవ్వడానికి జస్ట్ 1 మినిటే పడుతుంది కాబట్టి లాస్ట్లో వేపుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, అన్నీ వేపుకున్న తర్వాత వీటిని అన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోనే సేమియా కూడా వేసేసుకొని వేపుకోవాలి. ఇది నేను 2 కప్స్ దాకా తీసుకున్నాను. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా గరిటెతో కదుపుకుంటూ వేపుకోవాలి. ఇది రెడ్ కలర్లోకి టర్న్ అవ్వాలన్నమాట. అంతవరకు
మీడియం ఫ్లేమ్లో పెట్టి నిదానంగా వేయించుకోవాలి. ఒకసారి చూడండి, ఆల్మోస్ట్ రెడ్ కలర్లోకి టర్న్ అయిపోయాయి కదా. ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు పాలు వేసుకోవాలి. చూడండి, మీరు ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నారో అదే కప్పుతోనే పాలు వేసుకోవాలి.
ఒక కప్పు సేమియాకి 3 కప్పుల పాలు వేసుకోవాలి. నేను 2 కప్పుల సేమియా తీసుకున్నాను కాబట్టి 6 కప్పుల దాకా పాలు వేస్తున్నాను. ఇక్కడ నేను చిక్కటి పాలు వాడుతున్నానండి. కావాలంటే మీరు వాటర్ యాడ్ చేసుకొని వేసేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేను డైరెక్ట్గా సేమియాలోనే పాలు వేసాను కదా. మీరు కావాలంటే సేమియాను పక్కకు తీసుకొని ముందు పాలు వేసుకొని బాయిల్ చేసుకున్న తర్వాత అయినా సేమియా వేసుకోవచ్చు. ఎలా అయినా వేసుకోవచ్చు, కాకపోతే పాలు మాత్రం ముందే కాచుకోవాలి. ఇక్కడ సేమియా పూర్తిగా ఉడికిపోకూడదండి, జస్ట్ వేళ్ళ మధ్య బ్రేక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి పంచదార యాడ్ చేసుకోవాలి. 2 కప్పుల సేమియాకి 1.75 వంతు దాకా షుగర్ పడుతుంది. చూడండి, షుగర్ వేసిన తర్వాత గరిటెతో కదుపుకుంటూ ఉంటే పాయసం చిక్కబడుతుంది. చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే 1 టీ స్పూన్ దాకా యాలకుల పొడి వేసుకొని ఒకసారి కదుపుకోండి. అదేవిధంగా మంచి ఫ్లేవర్ కోసం చిటికెడు కుంకుమ పువ్వు కూడా వేస్తున్నాను. ఇది న్యాచురల్ కుంకుమ పువ్వు అండి, కాబట్టి కలర్ రాదు.
ఇప్పుడు ఒకసారి గరిటెతో కదుపుకొని తిరిగి 2 నుంచి 3 నిమిషాలు బాయిల్ చేసుకోండి. చివర్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని ఒకసారి కదుపుకొని మూత పెట్టేసేయండి. వీటిని ఒక హాఫ్ అన్ అవర్ అలాగే వదిలేసేయండి. ఈ సేమియా పాలనంతటిని అబ్జర్వ్ చేసుకొని మంచిగా సాఫ్ట్ అండ్ స్మూత్గా అలాగే క్రీమీగా తయారవుతుంది. అంతేనండి.
చాలా సింపుల్గా సూపర్ టేస్టీ అలాగే క్రీమీ semiya పాయసం తయారు చేసుకోవచ్చు కదా. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఒకటికి 2 స్పూన్లు ఎక్స్ట్రా తినేస్తారు, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సూపర్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.